తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవడానికి ఏ అధికారులు వీటి వైపు తిరిగి కూడా చూడలేదు. ఈ ట్రాక్టర్ల వల్ల పాడిపేట ఊరిలోని ఈ వచ్చే శబ్దాల వల్ల ఇండ్లల్లో ఉండలేకపోతున్నామని పాడిపేట ప్రజలు వాపోతున్నారు. న్యాయంగా పాడిపేట సర్పంచ్ ధన్మున్ రెడ్డి పలుమార్లు హెచ్చరించినా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇకనైనా అక్రమ ఇసుక రవాణాను అధికారులు అడ్డుకోవాలని సర్పంచ్ ధన్మున్ రెడ్డి అలాగే పాడిపేట ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
సచివాలయం సచివాలయం సచివాలయం. రోడ్డు ఎవరు చెప్పారు మీకు? ఏంది ఆ పక్కల ఇది పక్కల రోడ్డు నా రోడ్డు అంటే నాకు పాడైపోతుంది. నా పైకన్నా పోవచ్చాను, అందరినీ చెప్తాము, అయినా కానీ రోడ్లో పోతున్నారు జనాలు. ఎంత పరుగులు తీస్తున్నారు. మీరు పోయే ట్రాఫిక్ ఒక నిమిషానికి పది ట్రాక్టర్లు వస్తుంది. ఎవరు ఓనర్ ఎవరు దీనికి? ఎవరు ఓనర్? ముందుకుడా అది ఆ సచివాలయం ఉన్నది. సచివాలయం ముందర వస్తున్నారు ఈ విధంగా నడి రోడ్లో. ఎవరు మీకు ఈ విధంగా రోడ్లో పొమ్మని చెప్పింది? ఓనర్ చెప్పాను. ఏ ఓనర్ ఎవరు మీరా? ఓనర్ ఎవరు? ఓనర్.
పాడిపేట గ్రామ ప్రజలకు, చంద్రగిరి నియోజకవర్గ గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. పాడిపేట గ్రామంలో ఈనాడు ఆర్అండ్బి రోడ్డు తరపున రెండు కోట్ల పది లక్షలతో రోడ్డు వేయడం జరిగినది. ఆ రోడ్డు ఎందుకు కాకుండా నిరుపయోగంగా మారుతున్నది. జనాలు రోడ్డు వేసిన సంతోషం పది రోజులు కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఆ రోడ్లో ఈనాడు విచ్చలవిడిగా ఇసుక ట్రాక్టర్లు ప్రవేశిస్తూ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. జనాలు రోడ్లోకి రావడాలంటేనే చాలా భయపడుతున్నారు. చిన్నపిల్లలు స్కూలుకు పోయేటప్పుడు విచ్చలవిడిగా వందల ట్రాక్టర్లలో విచ్చలవిడిగా తిరుపతి వైపు ప్రయాణిస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఈనాడు జనాలు వణికిపోతున్నారు. దయవంచి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిని పోలీసు వారు కానీ, సెక్రటరీ కానీ, విఆర్ఓ కానీ ఎటువంటి స్పందన లేకుండా దాన్ని సచివాలయం ముందరే పోతా ఉన్నా కానీ చూస్తూ ఊరుకుంటున్నారు. దయచేసి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ స్పందించి ఈ ట్రాక్టర్లను రోడ్డు వైపు పోకుండా చూస్తారని మరియు ఈ ప్రజలను ట్రాక్టర్ల నుండి క్షేమంగా కాపాడుతారని కోరుకుంటూ సర్పంచ్ ధనమోహన్ రెడ్డి.